కథే లేదా?
అమ్మో ఏం చెప్పినాను గురునాథ్?
నిదానం నిదానం.
ఏం చెప్పినావు నా గురునాథ్ అండి?
అవి ఒకటి తొంభైనా?
ఒకటి తొంభై, లక్ష తొంభై వేలు మొలగవేలు గురునాథ్ గారు.
లక్ష తొంభై వేలు. నాలుగేళ్ళు గురునాథ్.
ఏమ్మా ఏం దుమ్ము ఇది. పంతొమ్మిదో తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్.
మంచి బండి. అట్లా పోయి ముందురా. తిప్పు బాబా నువ్వు కూడా.
ఇక ఎక్కడ పందాలు కుదిరితే నేరుగా ఇవి కూడా ఎద్దులు వచ్చేస్తాయి. మరి పందాలకు వచ్చేటువంటి మొలగవేలు గురునాథ్ గారి నెంబర్ లింక్లో ఇస్తాను.
నువ్వు మేపలే పూక ఫస్ట్ నీ ఎద్దులు.
ఏ కనిపిస్తారులే, ఏముంది బ్రహ్మాండంగా. సంతలో మరి ప్రస్తుతానికి కిలారులు అవుట్లోనంటే దొడ్డి సైజ్ ఇదే అరవై ఎనిమిది. ఇది ఒకటేనా?
ఒకటే ఒకటి ఇచ్చినప్పుడు
వీలైతే పందానికి వస్తాయా అవి? వచ్చ వస్తా అంటాడా?
ఏ పనికి వస్తాం మనం. ఇందులో వచ్చేది యాభై ఎద్దులు లేకుంటే.
ఇవి కూడా ఇది అనమాట. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఇదేనా? ఒకటి పది చెప్పినాను.
నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి ఎనభై రెండు యాభై ఎనిమిది అరవై రెండు డెబ్బై ఆరు.
ఓకే, మొలగవల్లి గురునాథ్ గారు. సోమవారం జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో కర్నూలు డిస్టిక్ పత్తికొండ నియోజకవర్గంలో జరిగినటువంటి సోమవారం ఎద్దుల మార్కెట్.
వీడియో చూసి పోయేది ఇట్లే ఇది రెండు పక్కలు పోతా కానీ ఏదంటే ఇక్కడ కాదు.